Hello hi, welcome to Cocktail Tamasha. ఈరోజు రెసిపీ వచ్చేసి అవకాడో టోస్ట్. సో అవకాడోస్ ఎలా చూస్ చేసుకోవాలి ఏంటి అది. సో ఫస్ట్ అవకాడోస్ మనం తీసుకున్నప్పుడు కొన్నిసార్లు పండనివి తీసుకుంటాం. సో ఇంట్లోకి తెచ్చుకున్నాక అవి పండిన తర్వాతనే కట్ చేసుకోవాలి టోస్ట్ కోసం అని చెప్పి. సో మనం చేత్తో నొక్కుకుంటే అవి పండాయా లేదా అని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు నేను తీసుకున్నవైతే కొంచెం పండినవి. ఇలా ఓపెన్ చేసి కట్ చేసుకొని తీసి పెట్టుకోవాలి. ఒకవేళ కనుక అవకాడోస్ గట్టిగా ఉన్నాయనుకోండి, అప్పుడు మాత్రం అవి టేస్ట్ అంత బాగా రావు. సో బాగా పండితేనే మంచి టేస్ట్ వస్తుంది టోస్ట్కు. సో తీసి ఫస్ట్ ఇలా మధ్యలోకి కట్ చేసి అందులో ఉన్న గుజ్జంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని మెత్తగా చేసుకోవాలి. అవకాడో మొత్తాన్ని మెత్తగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా అయిపోతుంది. ఇలా మెత్తగా అయిపోతేనే ఎప్పుడైనా స్ప్రెడ్ బాగుంటుంది. అండ్ గట్టిగా ఉంటే మాత్రం అస్సలు బాగోదు. అండ్ అవకాడో టేస్ట్లెస్ కాబట్టి ఇందులో ఒక నిమ్మకాయ అండ్ సాల్ట్ వేసుకోండి. అప్పుడు మనం ఓన్లీ అవకాడో కూడా తినేలాగా ఉంటుంది. జస్ట్ డైరెక్ట్ ఇలా బౌల్లో పిల్లలకి పెట్టి, చిన్న బౌల్లో పిల్లలకి పెట్టించేసినా కూడా తింటారు. అండ్ అవకాడోలోకి మీరు ఇంకా వేరే అన్నీ కూడా వేసుకోవచ్చు. టమాటోస్ చిన్న కట్ చేసుకొని అండ్ కొత్తిమీర, ఆనియన్స్ అలాంటివి కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు నేను బ్రెడ్స్ని టోస్ట్ చేసుకున్నాను. మీరు పెనం పైన కానీ టోస్టర్లో కానీ ఎలా అయినా టోస్ట్ చేసుకోవచ్చు. టోస్ట్ చేసుకున్న తర్వాత అవకాడోని ఇలా నేను స్ప్రెడ్ చేసుకున్నాను బ్రెడ్కి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను టమాటోస్, కుకుంబర్ అండ్ ఆనియన్ పెట్టుకున్నాను. మీరైతే ఇంకా ఆమ్లెట్, లెట్యూస్ ఇంకేమైనా కూడా పెట్టుకోవచ్చు. అండ్ బ్రెడ్ చూస్ చేసుకునేటప్పుడు మంచివి చూస్ చేసుకోండి. మంచి ఓట్స్ బ్రెడ్ ఇలాంటివి చూస్ చేసుకోండి. ఓన్లీ మైదాతో చేసిన బ్రెడ్ అయితే ఇంకా మనం అసలు తిన్నా కూడా అంత యూజ్ ఏమి ఉండదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please to like, share and subscribe.